టీటీడీపై వైకాపా విష ప్రచారం చేస్తోందని, ఏ ఆరోపణలు చేయలేక బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని T T D chairman B R Naidu fire అయ్యారు. తిరుపతి శ్రీ పద్మావతి అతిథి గృహంలో T T D chairman B R Naidu, board మెంబర్లు భానుప్రకాష్ రెడ్డి, డాలర్స్ దివాకర్ రెడ్డి, పనబాక లక్ష్మితో కలిసి ఇటీవల జరిగిన విషయాలపై వివరణనిచ్చారు. టీటీడీపై భూమన కరుణాకర్ రెడ్డి చేస్తున్న విష ప్రచారాన్ని ఖండిస్తున్నామన్నారు. పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ కింద రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో దేవలోక్ ప్రాజెక్టుకు భూమిని గత వైకాపా ప్రభుత్వం కేటాయించిందని తెలిపారు. రెండు వేల పద్నాలుగులో టూరిజం శాఖ ద్వారా దేవలోకుకు భూమి అప్పగించబడిందని, రెండు వేల పదహైదులో ఎన్విరాన్మెంట్ అభ్యంతరాలను కేంద్ర ప్రభుత్వం క్లియర్ చేసిందని తెలిపారు. ఇరవై ఎకరాల భూమిని రెండు వేల ఇరవై నాలుగులో ముంతాజ్ హోటళ్లు, మేడా ప్రాపర్టీస్కు మరో ఐదు ఎకరాలు కేటాయించారని తెలిపారు. తదనంతర పరిణామాల నేపథ్యంలో భూముల కేటాయింపును హిందూ సంఘాలు వ్యతిరేకించాయని, అనంతరం పాలక మండలి సమావేశంలో ఏడుకొండల్లో భాగమైన ఈ భూమిని తిరిగి టీటీడీకే అప్పగించాలని ముంతాజ్ హోటల్ యాజమాన్యానికి తెలిపామన్నారు. మొత్తం యాభై ఎకరాలు టీటీడీ తీసుకునేందుకు నిర్ణయించిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారి ఆదేశం మేరకు అందుకు ప్రత్యామ్నాయంగా టీటీడీ ఇతర భూములను కేటాయించేందుకు నిర్ణయం తీసుకుందన్నారు. రోడ్డుకు ఎదురుగా ఉన్న భూమిని కేటాయించేందుకు నిర్ణయం తీసుకుందని తెలిపారు. ప్రస్తుతం ఈ విషయమై వైకాపా నాయకులు గగ్గోలు పెడుతున్నారని, అయితే ముంతాజ్ హోటల్కు భూమి ఇచ్చింది గత వైకాపా ప్రభుత్వం కాదా అని ప్రశ్నించారు. ముంతాజ్ హోటల్కు ఇరవై ఎకరాల స్థలం ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చిందని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ప్రశ్నించారు. దేవలోక్ యజమాని అజయ్ కుమార్ను వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి పాయింట్ బ్లాంక్లో గన్ను పెట్టి బెదిరించారన్నారు. టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు హిందూ వ్యతిరేక ప్రభుత్వం రాజ్యమేలిందని, పరకామణిలో వంద కోట్ల రూపాయల అవినీతి జరిగితే దొడ్డిదారిన లోక్ అదాలత్లో కేసు మూసేశారని, ఆ కేసును తిరిగి తెరుస్తామని తెలిపారు. రాజకీయ నిరుద్యోగిగా మారిన భూమన కరుణాకర్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకోవడం మంచిదని హితవు పలికారు. డాలర్స్ దివాకర్ రెడ్డి మాట్లాడుతూ ముంతాజ్ హోటల్ అంశం తెర మీదకు తెచ్చిందే వైకాపా ప్రభుత్వమని విమర్శించారు. దేవలోక్ యజమాని అజయ్ కుమార్ తన వద్దకు వచ్చి వారి బాధ వెళ్లగక్కున్నారన్నారు. కరుణాకర్ రెడ్డిని ప్రజలు ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారన్న విషయాన్ని గుర్తుంచుకోవాలన్నారు. బోర్డు సభ్యులు పనబాక లక్ష్మి మాట్లాడుతూ వైకాపా నాయకులకు టీటీడీ బోర్డుపై ఎటువంటి ఆరోపణలు చేసే అవకాశం లేక లేనిపోని అంశాలతో బురద జల్లుతున్నారని ఆరోపించారు. టీటీడీ బోర్డుకు ప్రస్తుతం మంచి పేరు వస్తోందనే ఉద్దేశంతోనే బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారన్నారు. ఉప ఎన్నికల్లో బోగస్ ఓటర్ కార్డుల ఉదంతం, లడ్డూ కల్తీ ఉదంతం జరిపింది కరుణాకర్ రెడ్డి కాదా అని ప్రశ్నించారు. అనంతరం T T D chairman B R Naidu, board మెంబర్లు భానుప్రకాష్ రెడ్డి, డాలర్స్ దివాకర్ రెడ్డి, పనబాక లక్ష్మి ప్రజలకు వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు.
ఏదైతే టీటీడీ మీద విషప్రచారం చేస్తున్నారో దాన్ని మేము టీటీడీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొన్ని విషయాలు మీకు చెప్పాలా. మీ ద్వారా యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి భక్తులందరికీ, హిందూ బంధువులందరికీ కూడా ఈ విషయాలన్నీ తెలియని ఉద్దేశంతోనే మీ అందరికీ ఈరోజు నేను పిలిచి మాట్లాడటం జరుగుతుంది. ఇది రెండు వేల ఎనిమిదిలో టూ థౌజండ్ ఎయిట్ పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ కింద ముప్పై పాయింట్ మూడు రెండు ఎకరాలు ఏదైతే ఈ టూరిజం వాళ్ళకు ఉన్నదో ఆ ల్యాండ్ దేవలోక్ అనేటువంటి ప్రాజెక్టుకి ఇవ్వాలనేటువంటిది ఒక వాళ్ళు ఒక ఎంఓయు చేసుకోవటం జరిగింది. రెండు వేల పదకొండున ఇంటర్నేషనల్ బిడ్డింగ్ ప్రాసెస్ ద్వారా ఎల్ఓఐ అంటే లెటర్ ఆఫ్ ఇంటెంట్ ఇచ్చారు. G O M S number sixty five dated fourteen six two thousand twelve అఫిషియల్గా దేవలోక్ ప్రాజెక్ట్ వాళ్ళకి ఈ ల్యాండ్ అలాట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. రెండు వేల పదమూడులో ఏపీ టూరిజం శాఖతో వాళ్ళు అగ్రిమెంట్ చేసుకున్నారు దేవలోక్ వాళ్ళు. ఆ తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్లో దాని యొక్క సంబంధించినటువంటి భూమిని దేవలోక్కి ఈ టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. రెండు వేల పదిహేనులో ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ ఇష్యూ వస్తే దాన్ని టూ థౌజండ్ ట్వంటీ వన్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దానికి క్లియరెన్స్ ఇచ్చింది. ఇది ఎన్విరాన్మెంట్ కింద రాదు, you can go ahead with the project అని. ఆ తర్వాత twenty four eleven two thousand twenty one G O M S number twenty four ద్వారా ఇరవై ఎకరాల ల్యాండ్ని ముంతాజ్ హోటల్కి గత ప్రభుత్వం అలాట్మెంట్ చేయడం జరిగింది. ఆ ఇరవై ఎకరాలతో పాటు ఇంకొక ఐదు ఎకరాలు ఎంఆర్కేఆర్ అంటే మేడం మల్లికార్జున రెడ్డి ఆర్ సంథింగ్ ఆ ప్రాపర్టీస్కి ఐదు ఎకరాలు ఇచ్చారు. ఇది ముంతాజ్ హోటల్ ఎప్పుడైతే వచ్చిందో ఆ బోర్డులన్నీ చూసి హిందూ సంఘాలు చాలా పెద్ద ఎత్తున ధర్నాలు చేయటం, గొడవలు చేయటం, వాళ్ళందరూ మా దగ్గరికి రావటం, చీఫ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళటం, రిప్రజెంటేషన్ ఇవ్వటం, ఇవన్నీ జరుగుతూ వచ్చింది. ఈ విషయాలన్నీ కూడా two thousand twenty four November ఎయిటీన్త్న జరిగినటువంటి టీటీడీ బోర్డు సమావేశంలో ఈ పాయింట్ నెంబర్ వన్ జీరో కింద టూ కింద దీన్ని టేకప్ చేయడం జరిగింది. అప్పుడు బోర్డు అంతా కూడా ఏకగ్రీవంగా ముంతాజ్ హోటల్కి ఇవ్వటానికి వీల్లేదు, ఎందుకంటే అది ఏడు కొండల్లో ఉన్నటువంటి ఒక పార్ట్, మేబీ అది టూరిజంకి అయితే అయి ఉండొచ్చు, కానీ అది ఏడు కొండల్లో ఒక భాగంగా ఉంది. అది దాన్ని మనం ముంతాజ్ హోటల్కి ఇవ్వటం సబబు కాదని చెప్పేసి మేము ఏకగ్రీవంగా తీర్మానం చేసి దాన్ని మాకు టీటీడీకి హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పేసి తీర్మానం చేశాం. ఆ తర్వాత ఈ సంవత్సరం మార్చి ఇరవై ఒకటిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తిరుమలకు రావటం, వాళ్ళకి ఈ విషయాలన్నీ మేమందరూ కూడా కలిసి చెప్పటం, దాని మీద వారు ఏం చేయాలి ఏంటి అనేది ఒక కన్క్లూజన్కి వచ్చి ఈ ల్యాండ్ బదులు వేరే ఎక్కడైనా టీటీడీ ల్యాండ్ ఉంటే ఇచ్చేసి ఈ యొక్క పవిత్రమైన స్థలం ఏదైతే ఉందో దాన్ని టీటీడీ మీరు తీసుకోండి అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ ఇరవై ఎకరాలు ప్లస్ ఐదు ఎకరాలు ఇంకో పది, మొత్తం థర్టీ ఫైవ్ ఏకర్స్, ఆ థర్టీ ఫైవ్ ఏకర్స్ ప్లస్ ఇంకొక ఫిఫ్టీన్ ఏకర్స్ అక్కడేదో క్యాటరింగ్ సంబంధించినటువంటి ఒక యూనిట్ ఉంది, అది ఇదన్నీ కలిసి యాభై ఎకరాలు కూడా మనం టీటీడీ తీసుకోవాలి. మనం యాభై ఎకరాలు తీసుకుంటే ఆ భూమికి బదులు భూమి మనం టీటీడీ భూమి ఇద్దాము బిట్లు బిట్లుగా అని చెప్పేసి మేము నిర్ణయం తీసుకొని ఆ విధంగా ముందుకెళ్ళాం. అందులో భాగంగానే ఈ ఇరవై ఎకరాలు ఏదైతే ఉందో, ఈ ఇరవై ఎకరాలని ముంతాజ్ హోటల్కి ఏదైతే ఉందో వాళ్ళని ముఖ్యమంత్రి గారు పర్సనల్గా ఆ హోటల్కి సంబంధించిన యాజమాన్యంతో వాళ్ళని అమరావతికి పిలిపించి ముఖ్యమంత్రి గారు సుమారు ఒకటిన్నర రెండు గంటలు వాళ్ళని కన్విన్స్ చేసి, మీరు ఆ పవిత్రమైన స్థలంలో మీరు ముంతాజ్ హోటల్ కడటానికి వీల్లేదు, ఇది హిందువుల యొక్క మనోభావాలకు దెబ్బతింటుంది, కాబట్టి మీరు రోడ్డుకు ఆ పక్కన ఉండేటువంటి టీటీడీ ల్యాండ్ని మీకు ఇస్తారు, అది మీరు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి అని. అప్పుడు వాళ్ళు అన్నారు, మేము అప్పటికే ఇరవై ఐదు ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాము ఆ భూమి మీద, ఆల్రెడీ సెల్లార్లు అయిపోయినాయి, గ్రౌండ్ ఫ్లోర్ దాకా వచ్చేసాము, మాకు చాలా నష్టం అవుతుంది అని చెప్పి ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. వాళ్ళు అయినా సరే మీరు బేర్ చేయండి, మేము ఆ సైడ్ అయితే మాత్రం ఒక ఇంచు కూడా ఇవ్వటానికి వీల్లేదు ప్రైవేట్ వాళ్ళకి, అది టీటీడీకే ఉండాలా, అది ఏడు కొండలు ఒక భాగం అని చెప్పి ముఖ్యమంత్రి గారు చాలా గట్టిగా చెప్పారు. సో దాంతో వాళ్ళు కన్విన్స్ అయ్యి రోడ్డుకు ఆ పక్కన్నటువంటి ఇరవై ఎకరాలు మాకు ఇచ్చేయండి అని అంటే అప్పుడు టీటీడీ నిర్ణయం తీసుకుంది, ఎదురుగా ఉన్నటువంటి రోడ్డు కాపక్కున్నటువంటి ల్యాండ్లో మనం ఈ ఇరవై ఎకరాలు ఇచ్చే ఇరవై ఐదు ఎకరాలు ఇచ్చేసి ఏదైతే టూరిజంలో ఉన్నదో రోడ్డుకు కొండకు ఆనుకొని దాన్ని మనం టీటీడీ తీసుకుందామని చెప్పేసి నిర్ణయం తీసుకొని ఆ విధంగా క్యాబినెట్లో పెట్టి పాస్ చేసి వాళ్ళకి ఇంకా అదన్నీ కూడా పేపర్ వర్క్ జరుగుతుంది, ఇంకా మేము హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఈ లోపల కొంతమంది మా మీద ఒంటి కాలుతోని ఇది అన్ని కోట్లు పోయినాయి, ఇన్ని వేల కోట్లు పోయినాయి, అన్ని వేల, అసలు నేను అడుగుతాను వీళ్ళకి బుద్ధి జ్ఞానం ఉండాలి. ఎందుకంటే ఆ ల్యాండ్ ఇచ్చింది ఎవరు? గత ప్రభుత్వం కదా. ఇరవై ఎకరాలు నిన్ను ఎవడిమ్మన్నాడు టూరిజం ల్యాండ్ని ముంతాజ్ హోటల్కి? మీరు ముంతాజ్ హోటల్కి ల్యాండ్ ఇచ్చేసి మా మీద బురద చల్లుతానంటారు, అది ఎంతవరకు న్యాయం? దాని సమాధానం చెప్పాలా ముందు. అది లేకుండా ఆ రేటు వేరే ఉంది, ఈ రేటు, ఇదేమన్నా రియల్ ఎస్టేటా? ఏడుకొండలకు ఆనుకున్నటువంటి ఈ ఈ ల్యాండ్ అయితే ఏదైతే ఉందో దానికి మనం విలువ కట్టలేము, అంత పవిత్రమైన స్థలం అది, దాన్ని ఒక ఇంచు కూడా పోనీకి వీల్లేదు అనే మేము నిర్ణయం తీసుకున్నాం తప్ప ఇందులో ఎవరికి ఏమాత్రం ఉంటుంది? అవన్నీ తెలియకుండా ఇష్టం వచ్చినట్టు పబ్లిక్ని మిస్యూజ్ చేసి మిస్లీడింగ్ చేసి ఏదో ఇచ్చేశారు, కొండ టీటీడీ ల్యాండ్స్ అన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు. ఎవరు ఇచ్చారు ప్రైవేట్ ల్యాండ్? మీరు కదా ఇచ్చింది. దానికి మీరు సమాధానం చెప్పాలి, ఎందుకు ఇచ్చారు ముంతాజ్ హోటల్కి ఇరవై ఎకరాలు, ప్రైవేట్ ఆయనకు ఎవరో ఎంఆర్కే ప్రాజెక్ట్కి ఐదు ఎకరాలు ఎందుకు ఇచ్చారు మీరు? దాన్ని చెప్పండి ముందు మీరు. ఆ ఆ పంచాయతీ లేకపోతే మీరు కనుక ఈ ఇరవై ఐదు ఎకరాలు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వకపోతే, ముంతాజ్ హోటల్ ఇవ్వకపోతే ఈ సమస్య వచ్చేదే కాదు. టీటీడీకి ఏం సంబంధం దీంట్లో? ప్రతిదీ బురద జల్లే కార్యక్రమం పెట్టుకున్నారు. సో దీనికి ఏదో మేము ఏ తప్పు చేయలేదు, వెనకపోయే సమస్య లేదు. ఒక ఆయన అంటాడు సిబిఐ ఎంక్వైరీ అని.
సిగ్గుండాలి మీరుగా మాట అంటానికి. సిబిఐ సిబిఐ పేరెత్తానికి మీ అర్హత లేదని చెప్తా నేను. పదమూడేళ్ల నుంచి కేసులు పోకుండా తప్పించుకొని తిరుగుతున్న దొంగలు మీరు. మీకు సిబిఐని ఎట్లా చేయాలి, న్యాయ వ్యవస్థను ఎట్లా మేనేజ్ చేయాలి, కోట్లు కోట్లు టన్నులు టన్నులు డబ్బులు మీరు సంపాదించుకొని పెట్టుకొని మీరు అన్నింటినీ కొంటారు, అందరినీ కొంటారు. మాట్లాడితే ఒక పెద్ద మనిషి అంటే సిబిఐ ఎంక్వైరీ, సిబిఐ అంటే సిబిఐ అంటే మీకు అంత చీప్ అయిపోయిందా? ఇక్కడ లేరు ఆ స్టేట్ల ఆఫీసర్లు ఎంక్వైరీ చేయడానికి. కాబట్టి ఇప్పటికైనా మీరు బుద్ధి మార్చుకొని మీరు చేసిన తప్పులకి చంపలేసుకొని ముక్కు నేలకు రాయండి, అప్పుడైనా మోక్షం జరుగుతుంది మీకు. మొత్తం కోట్లు కోట్లు టీటీడీ నిధులు మింగేసి ఇప్పుడు మా మీద బురద చల్లాలంటారు మీరు. తిరుమల యొక్క పవిత్రతను దెబ్బతీయాలనుకుంటారు మీరు. ఇది ఎంతవరకు సమంజసం? కాబట్టి యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ బంధువులకు అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేసేది ఇదే. మేము ఈ బోర్డు వచ్చినప్పటి నుంచి ఎంతో హానెస్ట్గా, నీతి నిజాయితీగా మేము ఈ టీటీడీ కోసం పాటుపడుతున్నాం. అపర్నిషులు మేము ఎలాంటి అవకతవకలు చేయకుండా ఆనెస్ట్గా తిరుమల యొక్క పవిత్రను కాపాడాలి మేము అనే ఒక ఏకైక ఉద్దేశంతో భక్తులకు సౌకర్యాలు కల్పించాలి. మేము ఆ బిజీలో ఉంటే వీళ్ళు రోజు బురద చల్లుతాడంట. నిన్న కూడా అంటారండి, ఇందాక రోజు మాట్లాడతాడు టీటీడీ మీద. నీకేం పని లేదా వాళ్ళకి? మీలాగా దొంగలు ఉంటారు అందరూ. కాబట్టి ఇప్పటికైనా ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నావు అని సెన్స్తో మాట్లాడాలి. ఆధారాలు ఉన్నాయి మా దగ్గర అన్నీ. దేవలోక్ ఎలా ఇచ్చాడు ఇరవై ఎకరాలు అంటే ఒట్టిగీలే. నేను ఆ విజయ్ అజయ్ కుమార్ అనే అతను కలిశాను. నా ఆయన ఇచ్చిన కంప్లైంట్ కూడా ఉంది నా దగ్గర, మీకు కాపీలు ఇస్తా. ఆయన్ని మంగళగిరికి పంపించి ఆ ప్యాలెస్లో పాయింట్ బ్లాంక్ పెట్టి ఇరవై ఎకరాలు వెనక్కి తీసుకున్నారు. కాదంటారా? అంత అవసరం ఏమొచ్చింది నీకు ముంతాజ్ హోటల్కి ఇరవై ఎకరాలు ఇవ్వాలి? ఆ అజయ్ కుమార్ అనే వ్యక్తిని పిలిపించి పాయింట్ బ్లాంక్ పెట్టి బెదిరించి ఆ ఇరవై ఎకరాలు వెనక లాక్కున్నారు. వాళ్ళు లబోదీపం అంటున్నాడు, ఇప్పుడు కోర్టులకు పోతున్నాడు, కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు. అతను మా దగ్గరికి వచ్చాడు, మేమేం చేయగలుగుతాం? ఇంత అరాచకం చేసి అన్యాయం చేసి ఆయన దగ్గర భూమి తీసుకొని ముంతాజ్ హోటల్కి ఇచ్చి వాళ్ళ దగ్గర కోట్ల రూపాయలు మీరు లంచాలు తీసుకొని ఈ విధంగా చేసి ఇప్పుడు మా మీద బురద చేస్తారంటే ఎట్ట కుదురుతుంది? ఇది న్యాయమా, ధర్మమా? ఆలోచించండి ఒకసారి. అసలు భూమన కరుణాకర్ ఈ తిరుపతిలో ఉండటానికి అర్హుడు కాదు అని తరిమి తరిమి కొట్టాలి తిరుపతి నుంచి ప్రజలు. పెద్ద గజ దొంగ, ఇంతనా రోజు బుర్ర చల్లుతాడు, చల్లు బుర్ర చూసుకుంటాం మేము కూడా. కాబట్టి నిజం ఎవరో దాచలేరు, నిజం ఎప్పటికైనా బయటకు వస్తుంది. ఎవరో జగన్మోహన్ రెడ్డి, ఎవరో కాదు, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయనే పిలిపించి, మీరు అజయ్ కుమార్ అనే అతను ఇక్కడే ఉంటాడు తిరుపతిలో, మీరు ఆయన అడగండి, నాకు కంప్లైంట్ ఇచ్చాడు, రిటర్న్ కంప్లైంట్ నా దగ్గర ఉంది. నేను బేస్లెస్ ఎలిగేషన్ ఏం చేయను.
నేనెందుకు పెడతాను, ఆయన పెట్టాలా? ఎవరైతే విక్టిమ్ ఉన్నాడో అతను పెట్టాలి. పెట్టాడు ఆల్రెడీ, అప్పట్లో తీసుకోవాలి, ఆయన కంప్లైంట్ కూడా తీసుకోలేదు. నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఉండి చంపేస్తామని అన్నారు. ఎన్నో రోజులు బయట దాక్కొని తిరుగుతున్నాడు అతను. తప్పకుండా తీసుకుంటాం, మేము ఉండేది అందుకు కదా, చట్టం ప్రకారం చర్యలు తీసుకుంటాం. చల్లని ఏం తెలుస్తాడు బురద. ఆ ల్యాండ్కి టీటీడీకి సంబంధం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది గవర్నమెంట్కి అజయ్ కుమార్కి సంబంధించిన ల్యాండ్. అది ఏదైతే తిరుమలలో అంటే ఏడుకొండలు ఒక భాగంగా ఉంది కాబట్టి దాని మీద భక్తులంతా వెళ్ళొచ్చాడు. ఇది ఏంటండి ఇక్కడ ముంతాజ్ హోటల్, ఆ పక్కనేమో ఏదో ఉర్దూ ఏదో యూనివర్సిటీ, ఇస్లామిక్ యూనివర్సిటీ, ఇదన్నీ ఏంటంటే తిరుమలలో పవిత్రమైన సెంటర్లు అని చెప్పి మాకు చాలామంది అడగటం జరిగింది. అప్పుడు పోయి చూస్తే ఏముంది, వంద ఫీట్ల బోర్డు ముంతాజ్ ముంతాజ్ హోటల్ అని. అది చాలా అన్యాయం. అది అది టూరిజం అయితే అవ్వచ్చు, బట్ నాకు తెలిసినంత వరకు అది కూడా ఏడుకొండలు ఒక భాగం. అది ఆ ల్యాండ్ని ఎలా పోగొట్టుకుంటాం తిరుపతి దేవస్థానం? ఆయనే అన్నాడు కదా, మన మనుషులు రెండు వేల మంది ఉన్నారని. సిగ్గుండాలా? ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఎంప్లాయీస్ కూడా సిగ్గుండాలా? టీటీడీ సొమ్ము తింటూ టీటీడీకి వ్యతిరేకం చేస్తాడు సవాలు. ఆరిపోయే దీపం అంతే, అది అటు ఎగురుతూ ఉంటుంది. సవాలు ఇసిరేదానికి నేను చెప్తా వంద సవాళ్ళు. కొంచెమైనా కామన్ సెన్స్ ఉండాలి కదా. బట్టకాల్సి మీద వేసి తుడుచుకోవాలంటే ఎట్లా కుదురుతుంది? తీసుకుపోయి తలకోనలు పెడదాం, వాళ్ళు పోతా వాళ్ళు పోవాలి కదా. భలే చెప్తారండి మీరు. దానికే చంద్రబాబు నాయుడు ఆయన every minute is an important. అటువంటి చీఫ్ మినిస్టర్ గారు one and half two hours ఆ ముంతాజ్ హోటల్ని కూర్చోబెట్టి కన్విన్స్ చేయాల్సి వచ్చింది. లేకపోతే వాళ్ళు ఒప్పుకొని అన్నారు, మేము కోర్టుకు పోతాం, మేము అక్కడి నుంచి కదలమంటారు, ముప్పై కోట్లు ఖర్చు పెట్టామంటారు. భక్తులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. టీటీడీ బోర్డు సభ్యుల ద్వారా యావత్ ప్రపంచానికి ఉన్నటువంటి హిందువులందరికీ కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.